ఈ వీడియోలో UDISE Plus సైట్కి సంబంధించి కొంత లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ చూద్దాం. అదేంటంటే మనకి UDISE Plus సైట్లో Progression Activity అంటే 2025-26 విద్యా సంవత్సరానికి సంబంధించి Progression Activity అంటే ప్రమోషన్ మాడ్యూల్ని యాక్టివేట్ చేశారు. ఆల్రెడీ ఈ Progression Activity ప్రమోషన్ మాడ్యూల్ని ఏ విధంగా పూర్తి చేయాలనేది డీటెయిల్డ్గా వీడియో అనేది చేయటం జరిగింది. ఇప్పుడు ఈ వీడియోలో మనం ఇక్కడ ప్రోగ్రెషన్ మాడ్యూల్లో అందరి వివరాలను అంటే ఒక తరగతిలో ఉన్న అందరి వివరాలను అప్డేట్ చేసేసాం. ఇలా చేసిన తర్వాత ఆ తరగతిలో చివరిలో మనకి ఫైనలైజ్ అని చెప్పి ఆప్షన్ ఉంది కదా, దాని మీద క్లిక్ చేస్తే ఈ విధంగా మనకి కన్ఫర్మ్ అని చెప్పి వస్తుంది. తర్వాత మనం ఏం చేస్తాం, కన్ఫర్మ్ ఆప్షన్ని క్లిక్ చేస్తాం. ఆ కన్ఫర్మ్ ఆప్షన్ మీద క్లిక్ చేస్తే students count mismatch between progressed students and active students అని చెప్పేసి మనకి మొదట్లో చాలా వరకు చాలా పాఠశాలలకు చాలా తరగతులకు ఈ విధంగా ఎర్రర్ అని చెప్పి చూపిస్తుంది. అదేవిధంగా మనకి ఫైనలైజ్ కూడా అయ్యేది కాదు, మనకి ఫైనలైజ్ అనేది పెండింగ్లో ఉండేది. ఇప్పుడు ఈ ప్రాబ్లంని క్లియర్ చేశారు. కాబట్టి మీరు చక్కగా ఇప్పుడు ఒక తరగతిలో ఉన్న అందరి విద్యార్థులకు ఈ ప్రోగ్రెషన్ స్టేటస్ కానీ, మార్క్స్ పర్సంటేజ్ కానీ, వర్కింగ్ డేస్ కానీ, స్కూలింగ్ స్టేటస్ కానీ అన్నిటిని అప్డేట్ చేయండి. ఏమైనా మిస్టేక్స్ ఉంటే అక్కడే రెడ్ కలర్లో కరెక్షన్ ఉంది కదా, దాని మీద క్లిక్ చేసేసి ఎడిట్ కూడా చేసుకోవచ్చు. తర్వాత ప్రతి తరగతికి చివరిలో ఫైనలైజ్ ఆప్షన్ ఉంది కదా, దీనిని కంపల్సరీగా క్లిక్ చేయండి. దీన్ని క్లిక్ చేస్తే ఇప్పుడు మీకు ఆ ఎర్రర్ అనేది రాదు. ఇప్పుడు మనం ఆ ఫైనలైజ్ మీద క్లిక్ చేస్తే Progression Activity of all students class 1 and section A has been successfully completed అని చెప్పేసి ఈ విధంగా ఓకే అని చెప్పి వస్తుంది. అదేవిధంగా మనకి చివరిలో ఇంకా ఫైనలైజ్ ఆప్షన్ కూడా డిజేబుల్ అయిపోతుంది. మనం ఒకసారి ఫైనలైజ్ చేసామంటే ఇంకా ఆప్షన్ డిజేబుల్ అయిపోతుంది. ఇక్కడ మనం ఎడిట్ చేయాలనుకోండి, కరెక్షన్ మీద క్లిక్ చేయండి. కరెక్షన్ మీద క్లిక్ చేసేసి ఈ వివరాలను ఎడిట్ చేసుకోవచ్చు. ఎందుకంటే ఫైనల్ కన్ఫర్మేషన్ చేయనంత వరకు మనం నో ప్రాబ్లం, ఎన్నిసార్లు అయినా సరే ఇక్కడ ఈ ప్రోగ్రెషన్ మాడ్యూల్లో ఉన్న ఈ వివరాలన్నిటిని ఎన్నిసార్లు అయినా ఎడిట్ చేసుకోవచ్చు ఈ కరెక్షన్ మీద క్లిక్ చేసి ఫైనల్ కన్ఫర్మేషన్ అవనంత వరకు. కాబట్టి ప్రస్తుతం అయితే ఫైనలైజ్ ఆప్షన్ అనేది 100% బాగానే పనిచేస్తుంది. ఇప్పుడు నేను ఒక క్లాస్కి చేశాను, తర్వాత ఇంకొక క్లాస్ని ట్రై చేద్దాం. ఇది ఇంకో క్లాస్ అనమాట. ఇప్పుడు ఈ క్లాస్కి కూడా ఇప్పుడు నేను ఫైనలైజ్ ఆప్షన్ యూజ్ చేస్తున్నాను. ఇలా యూజ్ చేయగానే ఈ విధంగా మనం ఆ తరగతిలో ఎంతమంది విద్యార్థులకైతే మనం ఈ ప్రోగ్రెషన్ యాక్టివిటీని పూర్తి చేసామో ఆ నెంబరు ఇక్కడ కనిపిస్తుంది. తర్వాత మనం కన్ఫర్మ్ మీద క్లిక్ చేయాలి. ఇలా క్లిక్ చేయగానే ఇప్పుడు Progression Activity of all students ఈ విధంగా class section has been successfully completed అని చెప్పేసి మనకి ఇప్పుడు ఫైనలైజ్ అనేది 100% అయింది. ఈ విధంగా మనం అన్ని తరగతులకి ఇప్పుడు ఫైనలైజ్ చేయాలి. అంటే అందరి విద్యార్థులకి ఈ విధంగా ఈ డేటాని అప్డేట్ చేసి డన్ అని చెప్పి గ్రీన్ కలర్లో అందరి విద్యార్థులకు రావాలి. తర్వాత ఫైనల్లో ఫైనలైజ్ అని చెప్పేసి క్లిక్ చేసి ఆ ఫైనలైజ్ చేయాలి ప్రతి తరగతికి. ఇప్పుడు నెక్స్ట్ మరలా ఇంకొక తరగతికి ఈ విధంగా ప్రోగ్రెషన్ యాక్టివిటీని పూర్తి చేశాను. తర్వాత ఇప్పుడు ఫైనలైజ్ మీద క్లిక్ చేస్తున్నాను. తర్వాత కన్ఫర్మ్ మీద క్లిక్ చేశాను. అప్పుడు నెక్స్ట్ ఇంకొక క్లాస్ కూడా ఈ ఫైనలైజ్ ఆప్షన్ అనేది బాగానే పనిచేసింది. ఈ విధంగా మనం అన్ని తరగతులకి తరగతి కింద ఉన్న ఫైనలైజ్ ఆప్షన్ యూజ్ చేసేసి ఫైనలైజ్ చేస్తాము. ఇంకా నెక్స్ట్ ఇంకా ఉందన్నమాట. అవేంటంటే మనం ఈ ప్రోగ్రెషన్ యాక్టివిటీని ఫైనలైజ్ చేయాలి. అలా ఫైనలైజ్ చేస్తేనే మనకి ఇంపోర్ట్ మాడ్యూల్ కానీ డ్రాప్ బాక్స్ కానీ ఇవన్నీ పనిచేస్తాయి. కాబట్టి ఈ ప్రోగ్రెషన్ యాక్టివిటీలో ఈ ఫైనలైజ్ ప్రోగ్రెషన్ ఉంది కదా, దీని మీద క్లిక్ చేయాలి. దీని మీద క్లిక్ చేసేటప్పుడు ముందుగా ఏం చేస్తారంటే వ్యూ సమ్మరీ ఉంది కదా, దీని మీద క్లిక్ చేయండి. దీని మీద క్లిక్ చేసేసి ఇక్కడ స్టేటస్ అందరి విద్యార్థులకి డన్ అని చెప్పి ఉందో లేదో ఒకసారి చూసుకోండి. గ్రీన్ కలర్లో డన్ అని చెప్పి ఈ విధంగా అందరి విద్యార్థులకి రావాలి. ఇలా వస్తే మనకి ఈ ప్రోగ్రెషన్ యాక్టివిటీ అనేది అయిపోయినట్లే. అదేవిధంగా ఇక్కడ మనకి కంప్లీటెడ్ అని చెప్పి టోటల్ చూపిస్తుంది. పెండింగ్ అనేది 0 ఉండాలి. ఈ విధంగా ఈ ప్రోగ్రెషన్ యాక్టివిటీలో వ్యూ సమ్మరీ చెక్ చేసుకోండి. తర్వాత ఈ ప్రోగ్రెషన్ సమ్మరీని సెక్షన్ వైజ్ చెక్ చేసుకోవాలనుకుంటే ఈ విధంగా సెక్షన్ వైజ్ మీరు చూసుకోవచ్చు. అంటే అన్ని తరగతులు ఫైనలైజ్ చేసామా లేదా అనేది ఈ విధంగా మీరు ఈ ఫైనలైజ్ అయింది లేదు కూడా అన్ని తరగతులు చెక్ చేసుకోవచ్చు. ఇక్కడ యాక్షన్ కింద వ్యూ అప్డేట్ ఉంది కదా, దీని మీద క్లిక్ చేసి అయినా సరే మనం అన్ని ఒకసారి చెక్ చేసుకోవచ్చు. కాబట్టి అన్నీ ఈ ఫైనలైజ్ అయిపోయిన తర్వాత ఇప్పుడు ఫైనల్గా ఫైనలైజ్ చేయాలి ఈ ప్రమోషన్ మాడ్యూల్కి సంబంధించి. అలా ఫైనలైజ్ చేయడానికి ఇక్కడ ఫైనలైజ్ ప్రోగ్రెషన్ ఉంది కదా, దీని మీద క్లిక్ చేయండి. దీని మీద క్లిక్ చేసిన తర్వాత ఈ విధంగా వస్తుంది. ఈ వీటిని చెక్ చేసుకోండి. వీటి గురించి ఆల్రెడీ చెప్పడం జరిగింది పాత వీడియోలోనే. మనం ఈ ఫైనలైజ్ చేసామంటే ఇంకా ప్రమోషన్ మాడ్యూల్ అనేది డీయాక్టివేట్ అయిపోతుంది, ఇంకా ఇంపోర్ట్ మాడ్యూల్ అనేది యాక్టివేట్ అవుతుంది. ఇంకా ఎలాంటి ఎడిషన్స్గా మనం ఎలాంటి మోడిఫికేషన్స్ ఇంకా చేయలేము. కాబట్టి ఇంకా డేటా అనేది ఫ్రీజ్ అయిపోతుంది ఈ ప్రోగ్రెషన్ యాక్టివిటీ అనేది. కాబట్టి మనం అంతా ఓకే అనుకుంటే అన్ని క్లాసెస్కి ఫైనలైజ్ అయిపోతే సబ్మిట్ మీద క్లిక్ చేయాలి. అప్పుడు స్కూల్ ప్రోగ్రెషన్ ఫైనలైజ్డ్ అని చెప్పేసి అకాడమిక్ ఇయర్ 2024-25కి సంబంధించి మనకి పూర్తిగా విద్యార్థులందరూ ఆ తర్వాత అకాడమిక్ ఇయర్కి ప్రమోట్ అయిపోతారు. ఈ విధంగా school progression has been finalized అని చెప్పి ఈ విధంగా వస్తుంది. ఫైనలైజ్ మీద క్లిక్ చేస్తే మరలా మనం క్లిక్ చేసామనుకోండి ఈ విధంగా వచ్చేస్తుంది అనమాట. ఇంకా అంతటితోనే మనకి వర్క్ అవ్వలేదు. ఇప్పుడు మనం ఫైనలైజ్ చేసిన విద్యార్థులందరూ స్కూల్ డాష్ బోర్డులోకి వస్తారు. ఇక్కడ స్కూల్ డాష్ బోర్డు ఉంది కదా, ఈ స్కూల్ డాష్ బోర్డులోకి వస్తారు. ఇక్కడ ఈ స్కూల్ డాష్ బోర్డులో ఇక్కడ మనం ప్రమోట్ చేసాం కదా తరగతుల వారీగా, అవన్నీ ఇక్కడ అప్డేట్ అవుతాయి. అంటే ఫస్ట్ క్లాస్లో ఉన్న వాళ్ళు సెకండ్ క్లాస్కి వెళ్ళారు, సెకండ్ క్లాస్లో ఉన్న వాళ్ళు థర్డ్, థర్డ్లో ఉన్న వాళ్ళు ఫోర్త్, ఫోర్త్లో ఉన్న వాళ్ళు ఫిఫ్త్, ఫిఫ్త్లో ఉన్న వాళ్ళు డ్రాప్ బాక్స్లోకి వెళ్తారు. ఈ విధంగా మనకి కొత్త ఎన్రోల్మెంట్ అనేది ఇక్కడ మీకు ఈ డాష్ బోర్డ్లో చూపిస్తుంది. కాకపోతే ఇది అప్డేట్ అవడానికి దాదాపుగా 4 to 5 hours పడుతుంది. అంటే ఈరోజు మీరు చేశారనుకోండి సపోజ్, రేపు మార్నింగ్ కల్లా మీకు ఈ డేటా మొత్తం అప్డేట్ అవుతుంది. కానీ ఈ మనం చేసిన ఆ ఫైనలైజ్ చేసాం కాబట్టి అవన్నీ కూడా వ్యూ మేనేజర్లోకి వెళ్ళి మనం చెక్ చేసుకోవచ్చు. అవన్నీ ఆల్రెడీ అప్డేట్ అయి ఉంటాయి. కాకపోతే మనకి డాష్ బోర్డ్లో ఈ నెంబర్స్ అనేవి ఇప్పుడు చూపెట్టవు, ఆల్రెడీ బ్యాక్గ్రౌండ్లో అప్డేట్ అయి ఉంటాయి. కాబట్టి మనం ఏం చేయాలంటే ఇప్పుడు ఫస్ట్ క్లాస్లో మనం అప్పుడే కాదు, ఫస్ట్ క్లాస్కి యాడ్ ఆప్షన్ ఇస్తారు, మనం విద్యార్థులను యాడ్ చేస్తాము. ఇప్పుడు మనం సెకండ్, థర్డ్, ఫోర్త్, ఫిఫ్త్లోకి కొత్తగా విద్యార్థులు ప్రమోట్ అయ్యారు కాబట్టి ఆ విద్యార్థులందరికీ ఇప్పుడు మనం ఈపీ, జీపీ, ఎఫ్పి ఫామ్స్ని కంపల్సరీగా అప్డేట్ చేయాలి. అది ఏ విధంగా అప్డేట్ చేయాలని చూద్దాం. ఇక్కడ ప్రతి తరగతికి ఎదురుగా వ్యూ ఆర్ మేనేజ్ ఉంది కదా, దీని మీద క్లిక్ చేయండి. దీని మీద క్లిక్ చేస్తే ఇక్కడ మీకు ప్రతి విద్యార్థికి ఇక్కడ ఎంట్రీ స్టేటస్ అని చెప్పేసి not started అని చెప్పి ఈ విధంగా చూపిస్తుంది. అదేవిధంగా ప్రతి విద్యార్థికి జీపీ, ఈపీ, ఎఫ్పి ఈ మూడు ఫామ్స్ కూడా ఇక్కడ మనకి ఎనేబుల్ అవుతాయి. ఈ మూడు ఫామ్స్ని ఇప్పుడు మనం అప్డేట్ చేయాలి. ఇవి రెడ్ కలర్లో ఉన్నాయి కదా, వీటిని అప్డేట్ చేస్తే మనకి గ్రీన్ కలర్లోకి మారటం జరుగుతుంది. ఇప్పుడు మనం ఒక్కొక్కటి ఓపెన్ చేద్దాం. ముందుగా జీపీ ఫామ్ ఓపెన్ చేద్దాం. జీపీ ఫామ్ అంటే జనరల్ ప్రొఫైల్. ఇక్కడ విద్యార్థికి సంబంధించి ఇక్కడ మనకి జనరల్ ప్రొఫైల్ వస్తుంది. దీంట్లో ఈ జనరల్ ప్రొఫైల్ ఓపెన్ చేయగానే ఇక్కడ మనకి ఈ జనరల్ ప్రొఫైల్కి ఎడిట్ ఆప్షన్ ఇవ్వాలి. ప్రస్తుతం అయితే నేను వీడియో చేసేటప్పుడు ఇంకా ఎడిట్ అనేది ఇవ్వలేదు కాబట్టి ఎడిట్ ఆప్షన్ ఇచ్చిన తర్వాత ఈ జనరల్ ప్రొఫైల్ని ఎడిట్ చేయండి. తర్వాత నెక్స్ట్ మీద క్లిక్ చేయండి. ఇలా క్లిక్ చేస్తే ఎన్రోల్మెంట్ ప్రొఫైల్ అంటే ఈపీ ఫామ్ వస్తుంది. ఇక్కడ కూడా ఈ డేటాను మనం అప్డేట్ చేయాలి. ఇది ఆల్రెడీ ఇదివరకు మనం చేసాము, అందరికీ తెలిసిందే. తర్వాత ఇది కూడా అయిపోయిన తర్వాత నెక్స్ట్ మీద క్లిక్ చేయాలి. తర్వాత ఫెసిలిటీ ప్రొఫైల్ వస్తుంది. ఈ ఫెసిలిటీ ప్రొఫైల్లో కూడా ఇక్కడ మనకి సేవ్ ఉంటుంది. అంటే ప్రతి ఫామ్కి చివరిలో సేవ్ ఆప్షన్ అనేది ఎనేబుల్ చేస్తారు. ప్రస్తుతం అయితే ఇంకా చేయలేదు. మనం ఈ మూడు ఫామ్స్కి సేవ్ చేసి మనం ఫైనల్గా నెక్స్ట్ మీద క్లిక్ చేస్తే ఇక్కడ చివరిలో కంప్లీట్ డేటా అని చెప్పి ఇక్కడ ఒక ఆప్షన్ వస్తుందన్నమాట. దాని మీద క్లిక్ చేస్తే అప్పుడు మనకి ఈపీ, జీపీ, ఎఫ్పి ఫామ్స్ అనేవి ఆన్లైన్లో అప్డేట్ అవ్వడం జరుగుతాయి. అప్పుడు మనకి ఇవి రెడ్ కలర్లో ఉన్నవన్నీ గ్రీన్ కలర్లోకి రావడం జరుగుతుంది. ఈ విధంగా ప్రతి విద్యార్థికి ఈ ఎంట్రీ స్టేటస్ అనేది కంప్లీట్ అని చెప్పి రావాల్సి ఉంటుంది. కాబట్టి ఈ విధంగా ఈ ప్రాసెస్ని ప్రస్తుతం అయితే ఇంకా ఎనేబుల్ చేయలేదు కాబట్టి ఒకవేళ ఈ జీపీ, ఈపీ, ఎఫ్పి ఫామ్స్ని ఎనేబుల్ చేస్తే మరలా ఇంకొక వీడియో అనేది మీకు తెలియజేయడం జరుగుతుంది. కాబట్టి ప్రస్తుతానికైతే మాత్రం మనం ప్రోగ్రెషన్ మాడ్యూల్ని ఫైనలైజ్ చేయాలి. అంటే ప్రతి తరగతికి ఫైనలైజ్ చేయాలి. ఫైనల్గా ఫైనలైజ్ కూడా చేసేసి ఈ విధంగా ప్రోగ్రెషన్ మాడ్యూల్ని పూర్తిగా కంప్లీట్ చేయాలి. అలా చేసిన తర్వాత విద్యార్థుల వివరాలు అనేవి డాష్ బోర్డ్లో అప్డేట్ అవుతాయి. ఇలా అప్డేట్ అయిన తర్వాత మనకి జీపీ, ఈపీ, ఎఫ్పి ఫామ్స్ని ఎనేబుల్ చేస్తే వీటిని కూడా మనం అప్డేట్ అనేది చేస్తే అప్పుడు మనకి అకాడమిక్ ఇయర్ 2025-26కి సంబంధించి అందరు విద్యార్థులు ఈ UDISE Plus సైట్లో ఇంకా ఎన్రోల్మెంట్ అనేది రెడీ అవ్వటం జరుగుతుంది. అప్పుడు మనం అన్ని రకాల సర్వీసెస్ని యూజ్ చేసుకోవచ్చు. అంటే ఇంపోర్ట్ మాడ్యూల్ కానీ, లేదంటే విద్యార్థిని టీసీ ఇవ్వటం కానీ, ఈ విధంగా UDISE సంబంధించి అన్ని రకాల ఆప్షన్స్ అనేవి వర్క్ అంతా కంప్లీట్ అయితేనే మనకి ఎనేబుల్ అవ్వటం జరుగుతాయి.